తూర్పుగోదావరి జిల్లా గోకవరం పోలవరం నిర్వాసితులకు ఏర్పాటు చేసిన are and are కాలనీలో జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ MLA అభ్యర్థి జ్యోతుల నెహ్రూ టీడీపీ పార్టీకి ఓటేసి ముఖ్యమంత్రిగా chandrababuను, ఎమ్మెల్యేగా నన్ను తమ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని నెహ్రూ ఓటర్లను కోరారు. నెహ్రూ ప్రచార రథంపై వస్తుంటే మహిళలు హారతులు ఇచ్చి పూలమాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో గోకవరం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అడుగునండి, ఈ పోలవరం నిర్వాసితులకు న్యాయం జరుగుతుంది. మా అందరూ న్యాయం జరగాలంటే సమర్థులైన MLA మన జ్యోతుల నెహ్రూ గారు రావాలని, సమర్థవంతమైన నాయకత్వంలో మా ఆర్ఎన్ఆర్ కాలనీకి అన్ని సంక్షేమ పథకాలు అందాలి, అన్ని రకాలుగా నిర్వాసితుల ప్యాకేజీలు రావాలని ఈ రోజు ఆర్ఎన్ఆర్ కాలనీలో అందరూ అండగా నిలబడుతున్నారు జ్యోతుల నెహ్రూ గారికి. అమ్మా, మీకు మీ ప్యాకేజీలతో పాటు మహిళలకి సూపర్ మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మీకు మహిళలకి పదిహేను వందలు ఉచిత బస్సు ప్రయాణం అమ్మా. మీ ఇంటికి తెచ్చి అందిస్తారు తాతయ్య గారు. అడుగునండి, అడుగునండి. chandrababu Naidu గారు గెలిచిన వాళ్ళు మాత్రం ఏడు వేలు ఇస్తారండి. ఈ మూడు నెలలు విజయీ భవ, మీదే విజయం, మీదే గెలుపు. మళ్ళీ పాంప్లెట్స్.
D J Joe on the mix.